అందరికీ నమస్కారం అండి. వరాహ అవతారమే ఎందుకు? భూదేవిని పాతాళంలోకి తీసుకువెళ్ళిన హిరణ్యాక్షుడిని సంహరించేందుకు విష్ణువు వరాహ అవతారాన్ని ఎత్తాడు. అందుకోసం బ్రహ్మదేవుని శరీరం నుంచి ఓ వరాహం ప్రత్యక్షమవుతుంది. అది అతి చిన్న ఆకారంతో కేవలం ఎనిమిది అంగుళాల సైజులో బయటకు వస్తుంది. ఆ వరాహం కాస్త తల అదే రూపంలో ఉండి మెడ కింద శరీరం మనిషిలా మారి కొన్ని నిమిషాల్లోనే భారీ రూపాన్ని పొందుతుంది. ఆ భారీ రూపం శ్రీ మహావిష్ణువే. హిరణ్యాక్షుడితో భీకర పోరు జరిపి ఆ రాక్షసుణ్ణి వధించి భూమిని బయటికి తీసుకువచ్చాడు విష్ణువు. అయితే వరాహాలు బలమైనవి. వాటికి భూమిని తవ్వే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. వరాహాల్లో ఉన్న శక్తి, పట్టుదల భూమిని పాతాళం నుంచి తిరిగి తీసుకురావడానికి, సముద్ర గర్భంలోకి వెళ్ళడానికి సరిగ్గా సరిపోతాయి. అందుకే హరి ఈ వరాహ రూపాన్ని ఎంచుకున్నాడని కొందరు చెబుతారు. అలా విష్ణువు తన వరాహ అవతారంలో భూమిని తన కోరలతో పైకి తీసుకొచ్చాడు. Please like, share, subscribe. Thank you for watching.